ఇక్కడికి విచ్చేసిన ముదుగుంట్ల గ్రామ పెద్దలకు, ప్రజలకు, మండలం నలుమూలల నుంచి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పరిటాల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ రాప్తాడు నియోజకవర్గ సార్వత్రిక ఎన్నికల సమర శంఖాన్ని ముదుక్కుంట్ల గ్రామంలో మరొక్కసారి ఐదేళ్ల తర్వాత పూరిస్తున్నాము. ఖచ్చితంగా ముదుక్కుంట్లలో పని మొదలు పెట్టామంటే ముప్పై రోజులు ఎక్కడా ఆక్కోకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా మనం ముందుకు వెళ్తామని ఒక పెద్ద సెంటిమెంట్ తో ఒక పెనుగొండ కావచ్చు, రాప్తాడు కావచ్చు, అనేకమైన ఎలక్షన్లు నడుపుకుంటూ మనం ముందుకు వచ్చాం. ఎందుకంటే చాలా మంది ముదుక్కుంట్ల గ్రామాన్ని ఏమంటే దేవుని ఉంది కాబట్టి పరిటాల ఇక్కడ మొదలు పెడతారంటారు. కాదు, పరిటాల కుటుంబానికి రాజకీయాన్ని నేర్పించింది ఈ ఊరే, రాజకీయం మొదలైంది ఈ ఊరిలోనే, రాజకీయం పుట్టింది ఈ ఊరిలోనే. కాబట్టి ఏ ఎక్కడికి ఏ కార్యం చేయాలన్నా మొట్టమొదటి ముదుకుంట్లలో మొదలుపెట్టి మేము ముందుకెళ్తాము. ఖచ్చితంగా ఈ రోజు కూడా అదే సెంటిమెంట్ తో ఈ రోజు ఇక్కడ మొదలు పెడుతున్నాము. ఖచ్చితంగా మనం విజయం సాధించుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మరి అదే రకంగా జరిగిన కాలాన్ని చూసుకున్నాము. ఇప్పుడు చాలా మంది పెద్దలు మాట్లాడుతూనే వచ్చారు. మనకి ఎటువంటి నాయకులు కావాలా, మనకి ఎటువంటి గవర్నమెంట్ కావాలా అనేది ప్రజలు మనం ఈరోజు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. గత ఐదేళ్లు మనం మన పనులలో ఉన్నప్పటికీ ఈ ముప్పై రోజులు మీరందరూ ఒక సైనికుల్లా పనిచేసి టీడీపీ పార్టీని, టీడీపీ రావాల్సిన ఆవశ్యకతను ప్రజలందరికీ తెలిసేలా మీరంతా చేస్తారని చెప్పి కూడా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మన ప్రాంతాల్ని అభివృద్ధి పదంలో నడిపించాలన్నది మన ప్రాంతంలో పుట్టిన నాయకులకు కానీ, ప్రాణాలు అర్పించిన వారికి కానీ ప్రతి ఒక్కరి కోరిక, ఆకాంక్ష. మరి ఈ రోజు ఒక్కసారి ఐదేళ్ల కిందటికి ఈ రోజుకి కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మన గ్రామాల్లో ఎంత మార్పు వచ్చింది అనేది కూడా ఒక్కసారి మీరంతా గమనించుకోవాలా. మన ప్రాంతాలు పచ్చగా మారుతూ వచ్చాయనే దాన్ని మీరు ఆలోచన చేసుకోవాలా. ఎక్కడే కానీ సమస్య లేకుండా గ్రామాల్ని ముందుకు నడిపించుకుంటూ ముందుకు పోతున్నాం అనే విషయాన్ని మీరు ఒక్కసారి గమనించుకోవాలా. ఇవన్నీ ఒక్కసారి గమనించుకుంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఎందుకు రావాలి, ఇక్కడ మరొకసారి పరిటాలలో ఎందుకు గెలవాలి అనే అర్థాన్ని మీరందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోగలుగుతారు.
తప్పకుండా రెండు వేల పద్నాలుగులో ఎటువంటి ఆశీస్సులు మీరు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించి అమ్మను గెలిపించి అసెంబ్లీ వరకు, ఆ తర్వాత మినిస్టర్ స్థాయికి మీరంతా ఎదిగించారు. అదే రకంగా ఈసారి మీ అందరి ఆశీస్సులు మాకుంటాయని మరొకసారి టీడీపీని ఒక మంచి మెజార్టీలో ఈ నియోజకవర్గంలో గెలిపిస్తారని చెప్పి కూడా ఈ సభాముఖంగా కోరుకుంటూ, రెండో విషయాన్ని బాగా అందరికీ చెప్పాలి మీరు కూడా. ఖచ్చితంగా ఈ రోజు మనం చాలా విషయాలు చూస్తున్నాం. ఒక పింఛన్లు అయితేనేమి, రుణమాఫీలు అయితేనేమి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఎటువంటి హామీలు ఇచ్చి ఆయన ముందుకొచ్చారో ఆ హామీలన్నింటినీ ఆల్మోస్ట్ చాలా వరకు దాంతో పాటు నూట నూటికి నూరు పాళ్ళు కాదు, నూటికి నూట పది పాళ్ళు మనం ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసుకుంటూ వచ్చాము. ఇంకా రుణమాఫీ కూడా దగ్గరలో ఈ నెలాఖరికి ఖచ్చితంగా రెండు విడతల డబ్బులు మళ్ళీ రుణమాఫీని కూడా ఆయన క్లియర్ చేస్తున్నారు. కాబట్టి.